బాన్స్వాడ మండల కేంద్రంలోని ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తున్న చేపపిల్లలు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి జాయింట్ కలెక్టర్ కల్కీ చెరువులో వదిలారు రాష్ట్రం అంతా ఇరవై ఆరు వేల చెరువులలో వంద కోట్ల చేపపిల్లలను పూర్తిగా ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభమైంది అని దేశంలో ఎక్కడా లేదని అన్నారు పోచారం ఏది ఏమైనా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి

రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు వేల చెరులలో వంద కోట్ల చేప పిల్లలను నూరు శాతం సబ్సిడీతో ఉచితంగా నూరు శాతం సబ్సిడీతో చేప పిల్లలను చెరువులలో వదిలిపెట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా మన బాన్సోడ గ్రామ కలికి చెరువులో ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి చేప పిల్లలను వదిలిపెట్టేటువంటి సందర్భంలో ఈ రైతులు పండించే ధాన్యం మనకు మొత్తం మూడు లక్షల మెట్రిక్ టన్లు మూడు లక్షల మెట్టి టన్లకు వచ్చేటువంటి ఆదాయంలో రైతులు ఏ విధంగా అయితే ఎక్కువ ధరకు రావాలని అమ్ముకోవాలని చూస్తారు మీరు కూడా ఇది కూడా మీ వస్తువు మీ పంట తినేవాడు షోకులు ఉంటే పది రూపాయలు ఎక్కువ కొంటాడు మనం తక్కువ ధరకి అమ్ముకొని మనం ఎందుకు నష్టపోవాలి చేపలందులో చేపల గిరాక కూడా మరి ఎందుకంటే మా ఇంట్లో కూడా నేను చేపలు ఎప్పుడు అనిపిస్తానండి చేపల వల్ల ఏంటంటే ఆరోగ్యం హార్ట్ అటాక్ రాదు చాలా మందులలో చేపలున్నా వాడతారు ట్యాబ్లెట్లు చేపత్వం తీసిన నూనె వాడతారు ఆ విధంగా చేప తినటం వల్ల ఆరోగ్యానికి ఏం దోహాలు లేదు ఇంకా ఏదైనా తింటే దోఖాదానికి తక్కువ వస్తుంది ఫ్యాట్ వస్తుంటారు కానీ ఇది ఏది దోహాలు చేపతో పోయిన రాష్ట్రపతి గారు పశ్చిమ బెంగాల్ ఆ ప్రణబ్ ముఖర్జీ గారు ప్రణబ్ ముఖర్జీ గారు ఆయన బ్రాహ్మణ్ కులం రిత్యే బ్రాహ్మణ మంగళవారం వినాయక ప్రతిరోజు చేపలు తినే ఇప్పుడు వంద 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 శాతం సబ్సిడీ ఇచ్చేది చేసింది ఆనాడు సీఎం గారు చెప్తే ఎంత సబ్సిడీ ఇస్తాం అట్లా ఇట్లా చర్చ జరిగిన తర్వాత ఆనాడు సీఎం గారు ఏమన్నారు అంటే ఈ మళ్ళీ సబ్సిడీ కొంత వాళ్ళు కొంత అంటే కడుతారు మళ్ళీ బ్యాంకు వచ్చేస్తారు ఇక్కడ నూటికి నూరు శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా చెప్పాలి ఎవరు ఏ రాయంలో భయం జరిగిందో చెప్పకపోతే మనకు తప్పైతుంది కాబట్టి ఆయన సహకారంతో సబ్సిడీతో ఈ స్కీమ్ మొదలైంది భారతదేశంలో వంద పర్సెంట్ సబ్సిడీతో స్కీమే లేదు ఎక్కడ లేదు తెలంగాణ అదే జూపల్లి కృష్ణారావు గారు పంచాయతీ మినిస్టర్ ఉండే శ్రీనివాస్ యాదవ్ అని జిల్లా మత్స్య కార్మిక సంఘం నల్గొండ అతను ఉంటే ఇద్దరు కలిసిపోయి కలిసి ఫోన్ వస్తున్నా ఇట్లమ్మా మామూలు వస్తున్నారు నేను ఆల్రెడీ గుండు ఇచ్చేసిన ఆరు కోట్ల సబ్సిడీ మాకు ఇచ్చేమని చెప్తే పాప ఆమె ఆరు కోట్లు ఆరు కోట్లు మన స్టేట్ కి ఇచ్చింది అది ఇచ్చిన తర్వాత సీఎం చెప్పిన ఇట్లా చేసాం సార్ మేము ఆరు కోట్లు అంటే సిరైన గాడికి మనం ఎందుకు మనం ఇస్తాం సబ్సిడీ వాళ్ళు వేలు అడుగు మనం మన దగ్గర లేవా మనం ఇస్తామని చెప్పి డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో గొర్రెలు ఇచ్చినటువంటి పథకం కూడా నేను పెట్టింది